ఒక వీడియోలో నేను ఏం చెప్పానంటే, ఇక్కడ చెప్పబడిన కొందరి వ్యక్తుల అనుభవాలు, అదేవిధంగా నాకు జీవితంలో ఎదురైన కొన్ని అనుభవాలు, ఇవన్నీ మీతో చెబుతానని చెప్పాను. దానికి ఒక ఉదాహరణగా గతంలో నేను ఒక వీడియోలో చెప్పాను రాహుల్ గాంధీ జాతకం. అదేమిటంటే, 5వ స్థానంలో రాహు అనే గ్రహం ఉన్నప్పుడు ఏ మేరకు రాజయోగం సిద్ధించకుండా ఉంటుందనేందుకు అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను, 5లో రాహు ఉంటే క్రితం జన్మలో పాపం శక్తివంతంగా ఉందని, అలా ఉంటే జాతకంలోని రాజయోగాలు సిద్ధించవని నేను చాలాసార్లు చెప్పాను. కానీ కొన్నిసార్లు మీరు అనుకోవచ్చు, వీళ్ళు ఇలాంటివన్నీ చెబుతుంటారేంటి, అవన్నీ నిజమే. అలాంటప్పుడు నలుగురికి తెలిసిన ప్రముఖ వ్యక్తుల జాతకం గురించి చెప్పినప్పుడు రాహుల్ గాంధీ గురించి ఎవరికి తెలియదు? అందరికీ తెలుసు కదా. రాహుల్ గాంధీ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానీ ఆయన జాతకం గురించి తెలిసే అవకాశం లేదు. 100% ఆ జాతకం అక్కడ నుండే.